నా ప్రియ జనాంగమా, మీరందరూ సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నాను. అంశం: మన అనుదిన జీవితంలో భయం నుండి బయటపడాలంటే దేవునితో అనుబంధం ఉండాలి. మనకు ఎన్నో రకాల భయాలు ఉండవచ్చు. ఎవరైనా మన మీద దాడి చేస్తారనే భయం, నేను సరిగ్గా చదవలేనేమో అనే భయం, అప్పుల భయం, నేను ఇంక మారను, నా జీవితం ఇంతే, తాగుతాను తిరుగుతాను అనే భయం, వ్యాపారంలో నష్టాల భయం, నమ్మి మోసపోయే భయం. ప్రతి సందర్భంలోనూ ప్రతి కార్యాచరణలోనూ నిన్ను భయం వెంటాడుతూనే ఉంటుంది. పనికిరాని ప్రేమలో ఎక్కడ పడిపోతాననే భయం, ఆ ప్రేమ కోసం ఎన్నో యుద్ధాలు చేయాలనే భయం, కోర్టు తగాదాల భయం, జైళ్ళు భయం, రక్షక భటుల నిలయంలో భయం. ఇలా మాట్లాడాలి అనుకుంటే ఎన్నో రకాలుగా భయం గురించి మాట్లాడుకోవచ్చు. ఇటువంటి భయంకరమైన స్థితిలో నుండి బయటకు రావాలంటే మీకు ఒక సూత్రం చెప్పనా? ఇస్రాయేలీలు బానిసత్వం నుండి విడుదల పొందిన తర్వాత ఫరో సైన్యము వారిని వేటాడుతుండగా, వారికి గుండెల్లో రైళ్లు పరిగెడుతుండగా, ఏమీ తోచని నిస్సహాయ స్థితిలో, దిక్కు తోచని స్థితిలో ప్రాణాలను పణంగా పెట్టుకుని మాకు గొప్ప దేవుడు ఉన్నాడని మర్చిపోయి ఐగుప్తులకి భయపడ్డారు. ఎప్పుడైతే ప్రాణాలను తరుముతుండగా ప్రాణమిచ్చిన దేవుడు, బలవంతుడైన దేవుడు వారికి గుర్తుకు రాగా దేవునికి ప్రార్థన చేశారు. ఈనాడు అనేకమైన భయంకరమైన సమస్యలతో వలయంలో చిక్కుకొనప్పటికీ మనం వారిలాగా ప్రార్థన చేసేవారిగా ఉన్నామా? దేవుడు నా సమస్యలను తొలగిస్తాడు, నా చిక్కులను విడిపిస్తాడు అనే నమ్మకం నీలో ఉందా? నిన్న నేడు ఏకరీతిగా ఉండే దేవుడు మనకున్నాడు. మైక్ టైసన్ లాంటి బలవంతుడే నీ పక్కనుంటే నిన్ను పట్టుకోలేము. అలాంటిది బలవంతుడైన భగవంతుడు నీతో ఉంటే నిన్ను ఆపగలమా? భయాన్ని వదిలే, భగవంతుడిని పట్టుకో, భగవంతుడిని వేడుకో.